హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ 29. స్టోరీ చదివే ముందు స్టోరీకి లైక్ చేసి స్టోరీని ఎంకరేజ్ చేయాలి అని కోరుకుంటున్నాను. నేను వెళ్ళి తీసుకుంటానులేండి అభి గారు అని కిందికి పరుగు తీసింది యుక్త. యుక్త ఏం చేస్తుందా అని అభి అక్కడి నుండే కిందికి చూస్తూ ఉన్నాడు రైలింగ్కి చేతులు పెట్టి. యుక్త డైరెక్ట్గా ఆ చెట్టు కిందికి వెళ్ళి కాస్త కిందికి ఉన్న కాయలని చూసి రెండు దోర జామకాయలను కోసుకొని అక్కడి నుండి పక్కకు వచ్చి అభిని చూస్తూ మీకు కూడా కావాలా అని చూపిస్తూ జామకాయ నోట్లో పెట్టుకొని కొరికింది. అభి యుక్తని కళ్ళు చిన్నవి చేసి ఒక కనుబొమ్మ పైకెత్తి చూశాడు. రండి మీకు కూడా ఇస్తాను అని అక్కడి నుండే అభిని ఓరగా చూస్తూ సైగలు చేస్తుంది యుక్త. నేనొస్తే చస్తావు ముందే చెప్తున్నా అన్నాడు అభి వేలు చూపిస్తూ. అయితే రండి అని కళ్ళతోనే సైగలు చేసింది యుక్త. వస్తున్నా ఉండవే అక్కడే అని అభి షర్ట్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ స్టెప్స్ దిగి కిందికి వచ్చి యుక్త ఉన్న సైడ్కి వెళ్ళాడు. యుక్త దగ్గరికి నడుస్తూ ఏం కావాలి నీకు అని కళ్ళు ఎగరేశాడు చిన్నగా నవ్వుతూ. యుక్త కూడా నవ్వుతూ ఏం లేదు అంటూ తల అడ్డంగా ఊపింది. రమ్మన్నావు కదే నన్ను అని అడుగు ముందుకు వేశాడు అభి. ఊరికే అభి గారు అని యుక్త వెనక అడుగు వేసింది. అరే ఆగవే, ఎక్కడికి వెళ్తున్నావు? మీరెక్కడికొస్తున్నారు మరి? నీ దగ్గరికే. ఎందుకో? అక్కడే ఆగు చెప్తా అని ఇంకో రెండు అడుగులు వేశాడు అభి. నేనాగను అని వెనక్కి అడుగులు వేస్తుంది యుక్త. మర్యాదగా ఆగవే. ఆగమన్నానా? ఆగనన్నానా? నీకు ఉందే నా చేతిలో. ఏంటో? నాకు దొరుకు చెప్తా అన్నాడు అభి చేతి వేళ్ళు కలిపి పైకి అని విరుస్తూ. నేను మీకు దొరకను కదా. ఆహా అని అదో రకంగా అన్నాడు అభి. హా. నిజమా? నిజం అభి గారు. అయితే నేను చూస్తాగా అని అభి కాస్త ఫాస్ట్గా అడుగులు వేస్తూ ఉన్నాడు. చూడండి అని యుక్త వెనక్కి తిరిగి పరుగందుకుంది. ఎక్కడికి వెళ్తావే అని అభి నాలుగే అడుగుల్లో తనని అందుకొని ఆమె చుట్టూ చేతులు వేసి పట్టుకొని ఆమెను పైకి లేపాడు. ఆ ఇది తొండి అభి గారు, మీరు ఇలా ఇంత త్వరగా నన్ను పట్టుకోకూడదు అంది యుక్త బుంగమూతి పెట్టుకొని. అరే నువ్వే కదే దొరకను అన్నావు, అందుకే పట్టుకొని చూపించా అంటూ ఆమె మెడ మీద కసుక్కుమని కొరికాడు. ఆ అభి గారు. ఏంటే? ఏం లేదులేండి. వెళ్దామా ఇక లోపలికి?
ఆహా, ఇక్కడే కాసేపు కూర్చుందానండి అని అక్కడ ఉన్న బెంచ్ మీద కూర్చొని జామకాయ తింటూ ఇంకా ఏమేమి చెట్లు ఉన్నాయా అని చుట్టూ చూస్తుంది. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు నన్ను అంది యుక్త అభి వైపు చూడకుండా. ఇలా నువ్వు నేను మాత్రమే ఉండాలి అనిపించింది, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, అందుకే అంటూ యుక్త చేయి అతడి చేతుల్లోకి తీసుకున్నాడు అభి. ఆమె వేళ్ళు ఒక్కోటి లాగుతూ యుక్త అని పిలిచాడు అభి చిన్నగా. హా అని అభి వైపుకి తల తిప్పింది యుక్త. గోరింటాకు పెట్టుకోవచ్చు కదే, చేయి అంతా బోసిగా ఉంది నీకు అన్నాడు అభి. గోరింటాకు ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది అభి గారు అంది యుక్త. అదిగో అక్కడ అన్నాడు అభి వాళ్ళ ఇంట్లోనే ఉన్న చెట్టుని చూపిస్తూ. అరే, ఇక్కడ ఈ చెట్టు కూడా ఉందా, రండి అభి గారు అని అక్కడికి వెళ్ళి గోరింటాకు కోయడం స్టార్ట్ చేసింది యుక్త. అభి కూడా తనకి హెల్ప్ చేయడంతో సరిపోతుంది అనుకున్నాక ఇక చాలు అభి గారు రండి అని కిచెన్లోకి వెళ్ళి మిక్సీలో వేసింది గోరింటాకు. అది అయ్యాక ఓ బౌల్లో తీసి పక్కన పెట్టింది హ్యాండ్ వాష్ చేసుకొని. అభి అదంతా చూసి ఆ బౌల్ తీసుకొని రావే అని హాల్లోకి వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. ఇప్పుడే పెట్టుకోమంటారా అంది యుక్త. ఇంకా ఏమైనా పనుందా నీకు? ఊహు లేదు అంది కింది పెదవి బయటకి పెట్టి. మరి రా అన్నాడు. ఓకే అని ఆ బౌల్ తీసుకొని వెళ్ళి అభి పక్కన కూర్చుంది. ఆ చేయి ఇటివ్వవే. ఎందుకండి? ఎహే ఇవ్వవే, అన్నింటికీ వెధవ క్వశ్చన్లు అని అనేసరికి మీరు నన్ను ఊరికే తిడుతున్నారు అని ఆ బౌల్ అభి చేతిలో పెట్టింది. అభి యుక్త చేయి అందుకొని కాన్సన్ట్రేట్గా యుక్తకి గోరింటాకు పెట్టడంలో బిజీ అయ్యాడు. అభి అలా పెడుతూ ఉంటే యుక్త మైమర్చిపోయి ఓ చేయి చెంప కింద పెట్టుకొని చిన్నగా నవ్వుతూ అభినే కనురెప్ప వేయకుండా చూస్తుంది. అభి మాత్రం గోరింటాకు పెట్టడంలో బిజీగా ఉండి యుక్తాని గమనించలేదు. తనది ఎంత అదృష్టం అనుకోకుండా ఉండలేకపోయింది. అసలు తన జీవితంలోకి ఎలా వచ్చాడో తెలియదు. ఎన్ని ఏళ్లుగా తనని ప్రేమిస్తున్నాడు అన్నది కూడా ఆమెకు తెలియదు. తను వద్దు అంటూ దూరం పెడితే ఇంకా దగ్గర అయ్యాడు. ఇలా తను ఓ అబ్బాయిని ఈ ఫీలింగ్తో చూస్తాను అని అనుకోలేదు. అసలు ప్రేమ అనేది తన లైఫ్లో ఉండదు అని అనుకుంది. కానీ ఇప్పుడు ఆమెకి ప్రేమ పాఠాలు చెప్తున్నాడు అభి. అతడి ప్రేమలో తడిసిపోతుంది ఇప్పుడు తను. అసలు ఇప్పటికీ ఆమెకి అర్థం కాని ప్రశ్న నన్నే ఎలా చూస్ చేసుకున్నారు అని. నాలో అంతగా ఏం నచ్చింది అనుకుంది. అభి ఓ చేతికి కంప్లీట్ చేసి ఆ బుర్రని అంత హీట్ ఎక్కించకు, నీ పిచ్చితనం చూసి నచ్చేశావే నాకు నువ్వు అన్నాడు ఆమె వైపు చూడకుండా. నేను లోపల అనుకున్నాను కదా అభి గారు అంది యుక్త. నువ్వెలా అనుకున్నా నాకు తెలిసిపోతుందే. అయితే నేను మనసులో కూడా ఏం అనుకోవద్దా?
అనుకోవే అని, ఏంటే తెగ సైట్ కొడుతున్నావు నాకు అని అడిగాడు అభి. నా ఇష్టం. ఆహా అవునా? అవును అభి గారు. రెండు చేతులకి గోరింటాకు పెట్టడం అయిపోవడంతో అయిపోయింది చూసుకోవే ఎలా వచ్చిందో అని అన్నాడు అభి. చాలా బాగుంది అభి గారు మీలా అంది యుక్త. నీకు మాటలు ఎక్కువ అవుతున్నాయే అని బౌల్లో ఇంకా గోరింటాకు ఉండడం చూసి, అరే ఇది ఇంకా మిగిలిపోయిందే ఎలా అని ఆ కాళ్ళు కూడా పైన పెట్టవే, కాళ్ళకి కూడా పెడతాను బాగుంటుంది అన్నాడు. ఏంటి కాళ్ళకి పెడతారా, ఏమక్కర్లేదు అంది కంగారుగా యుక్త. ఏమవుతుంది పిచ్చిదానా, ఏం కాదు, ఇలా మిగిలిపోయింది దీన్నే పడేస్తామా చెప్పు, కాళ్ళకి కూడా పెట్టుకో అందంగా ఉంటుంది అన్నాడు. ఆహా వద్దు అభి గారు ఉండనివ్వండి, తర్వాత నేను పెట్టుకుంటాను ఈ చేతులది తీసేశాక అంది యుక్త. నీ మొహం గాని అని సోఫాలో నుండి కిందికి ఉన్న యుక్త కాళ్ళను తీసి టేబుల్ పై పెట్టాడు అభినే. ఆ అభి గారు ఏం చేస్తున్నారు మీరు, అలా కాళ్ళు పట్టుకుంటారేంటండి అంది యుక్త. ఇప్పుడు ఏమైందే, ఎందుకలా అరుస్తున్నావు చెప్పు నువ్వు అన్నాడు అభి. అలా కాళ్ళు పట్టుకోకూడదు అభి గారు, తప్పు అంది. ఎవడా ఎదవ చెప్పింది కాళ్ళు పట్టుకోకూడదు వేళ్ళు పట్టుకోకూడదు అని? ఏం కాదు కానీ నువ్వు నోరు మూసుకొని సైలెంట్గా ఉండు, నన్ను డిస్టర్బ్ చేశావనుకో మొహానికి పూస్తా చెప్తున్నా, అప్పుడు నెల రోజులు బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటావు, పెట్టనా అన్నాడు. ఆహా వద్దు ఏమనను సైలెంట్గా ఉంటాను అంది యుక్త. గుడ్, అలానే మెయింటైన్ చెయ్యి అని చాలా శ్రద్ధగా యుక్త కాళ్ళకి కూడా గోరింటాకు పెట్టి కంప్లీట్ అయిపోయింది అన్నాడు సోఫాలో నుండి లేచి అభి. అభిని చాలా ఆరాధనగా చూస్తూ ఉంది. ఏంటే ఇవాళ నీ చూపులతోనే నన్ను తినేసేలా ఉన్నావు అని కళ్ళు ఎగరేశాడు అభి. మరి నాకు ఆకలి అవుతుంది ఏం చేయమంటారు అందుకే అంది యుక్త క్యూట్గా. సరే ఒక 5 మినిట్స్ వెయిట్ చేయి, నేను ఏదైనా చేసి తీసుకొస్తాను అని కిచెన్లోకి వెళ్ళాడు అభి. ఏం చేస్తారు అభి గారు? ఏదో ఒకటి తీసుకొస్తాను ఉండవే అని కిచెన్లోకి వెళ్ళి రైస్ కడిగి రైస్ కుక్కర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో ఎగ్స్ ఉంటే వాటిని తీసి ఫ్రై చేసేశాడు. అరగంటలో రైస్ ఇంకా కర్రీ ప్రిపేర్ అవ్వడంతో ప్లేట్లో రైస్ ఇంకా కర్రీ వేసుకొని వాటర్ బాటిల్ తీసుకొచ్చి యుక్త పక్కన కూర్చున్నాడు అభి. చాలా ఫాస్ట్గా చేసేశారు అభి గారు మీరు అంది యుక్త. ఆకలి అంటున్నావు కదే పట్టు అని అన్నం కూర కలిపి యుక్త నోటి దగ్గర పెట్టాడు. అభినే చూస్తూ తింటూ ఉంది యుక్త. ఇక చాలు అనే వరకు తినిపించి తర్వాత అదే ప్లేట్లో అభి కూడా తింటున్నాడు. తినడం అయిపోవడంతో మళ్ళీ వచ్చి యుక్త పక్కనే కూర్చుని ఏ మూవీ చూస్తావే అని టీవీలో ఛానల్స్ మారుస్తూ అడిగాడు. మీ ఇష్టం అభి గారు అంది యుక్త. ఓకే చూద్దాం అని ఏదో ఓల్డ్ మూవీ వస్తూ ఉంటే చూస్తూ కూర్చున్నారు ఇద్దరు. అలా 2 గంటల తర్వాత అబ్బా అభి గారు ఇది ఆరిపోయింది, ఇక నేను వెళ్ళి వాష్ చేసుకుంటాను అంది యుక్త.
రూమ్కి వెళ్ళవే, వాష్ చేసుకొని అలాగే ఫ్రెష్ అయ్యి బెడ్ పైన ఒక కవర్ ఉంది. అందులో ఉన్న శారీ కట్టుకొని రెడీ అయి కిందికి రా అన్నాడు అభి. శారీనా? శారీ ఇప్పుడెందుకు అభి గారు అంది యుక్త అయోమయంగా. మూసుకొని చెప్పిన పని చెయ్యి. నన్ను అడ్డదిడ్డమైన క్వశ్చన్లు వేయకు. అర్థమైందా? ఎందుకు అన్నిటికీ ఊరికే మీకు కోపం వస్తుంది? చెప్పిన మాట వినాలి. ఎదురుగా మాట చెప్పకూడదు మళ్ళీ. సరేలేండి అని మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళి ముందు గోరింటాకు వాష్ చేసుకొని ఆ తర్వాత స్నానం చేసి టవల్ కట్టుకొని ఆ రూమ్లోకి వచ్చింది. డోర్ లాక్ చేసి ఉండడంతో. ఏం శారీ తీసుకొచ్చారు ఈయన అసలు? ఏం స్పెషల్ ఉంది ఇవాళ అని నన్ను చీర కట్టుకోమంటున్నారు అని ఆ కవర్ ఓపెన్ చేసి శారీ బయటకి తీసి చూసింది. Light pink and purple colour half and half stone work sari అది. బార్డర్ కూడా వచ్చింది. బ్లౌజ్ మొత్తం పర్పుల్ కలర్లో బెలూన్ హ్యాండ్స్తో చాలా అందంగా కనిపిస్తుంది. లైట్ వెయిట్గా కూడా ఉంది ఆ శారీ. ముందు శారీ కట్టుకొని అద్దంలో చూసుకొని తర్వాత తన జుట్టుకి క్లిప్పు పెట్టి అలానే వదిలేసి బొట్టు పెట్టుకొని కిందికి వచ్చింది యుక్త. తను స్టెప్స్ దిగుతూ ఉంటే అభి ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు యుక్తనే కన్నార్పకుండా చూస్తూ ఉన్నాడు. యుక్త అభి ముందుకు వచ్చి అభి గారు శారీ బాగుందా అని అంది. నువ్వు కట్టుకుంటే చాలా బాగుందే అన్నాడు అభి నవ్వుతూ. అబ్బో అవునా? అయినా ఈ రాత్రికి నన్ను ఎందుకు చీర కట్టుకోమన్నారండి మీరు అంది ఆ చీరనే చూసుకుంటూ. ఏం లేదు, ఈ చీరలో మన ఫస్ట్ నైట్ చేసుకుందామని కన్ను కొట్టాడు అభి. ఏంటి అని షాక్తో బావురు కప్పలా నోరు తెరిచింది యుక్త. ఏంటి ట్రై చేద్దామా ఒకసారి అన్నాడు అభి సైడ్ స్మైల్ చేస్తూ. ఛీ పోండి, మీరు సిగ్గు లేకుండా తయారవుతున్నారసలు. నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అంది అభినే అనుమానంగా చూస్తూ. నీ అనుమానం తగలయ్యా, ఇప్పటి వరకు 1000 సార్లు అడిగి ఉంటావా ఎందుకు తీసుకొచ్చాను ఎందుకు తీసుకొచ్చాను అని. నీకు నాతో ఉండాలి అని లేదేంటే ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామని ఉందా నీకు అన్నాడు అభి. అది కాదు అభి గారు, ఏదో నా క్యూరియాసిటీతో కోసం అడిగాను లేండి, ఇంకొకసారి అడగను అని వెళ్ళి సింగిల్ సోఫాలో కూర్చుంది యుక్త ఆమె అరచేతిలో చూసుకుంటూ. ఆ బుంగమూతికి అభి కోపం చప్పున చల్లారి ఏది ఇటు చూపించవే అన్నాడు యుక్తని ఆమె చేతులని. ఆమె రెండు చేతులు తీసి అభి మొహం ముందు పెట్టింది యుక్త. యుక్త చేతులు కాళ్ళు ఎర్రగా పండడంతో అభి హ్యాపీగా నవ్వుతూ నీకు మంచి మొగుడు వస్తాడే అన్నాడు. ఎందుకు అది మీరే అనా అని గొణిగింది యుక్త. ఏంటే? ఏం లేదు అభి గారు, నాకు నిద్ర వస్తుందండి అంది ఆవలిస్తూ యుక్త. అభి ఫోన్లో టైం ఇంకా చూశాడు. టైం రాత్రి 11:45 అవుతుంది. ఇప్పుడే పడుకొని ఏం చేస్తావే, కాసేపు ఉండు, నీతో నాకు పనుంది అన్నాడు. ఏం పనుందేంటి నాతో మీకు? చెప్పను, చూపిస్తాను ఆగవే తల్లి, ఇంత క్వశ్చన్ బ్యాంక్ ఉన్నావేంటే నాకు. సరేలేండి అని రిమోట్ తనే తీసుకొని సాంగ్స్ పెట్టి వింటూ ఉంది యుక్త.
అభి ఏమో టైం చూస్తూ ఉన్నాడు. సరిగ్గా 11 గంటల 55 నిమిషాలకి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.